అక్క తోటలోకి మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఉమ్. అమ్మో అమ్మో, కింద పడుతుంది.
అట్లా కింద పడతా వస్తే
అమ్మో, కళ్ళు తిరుగుతున్నాయి.
మరి ఎందుకు వచ్చినావు మరి?
ఈ కూరగాయ చెట్లు చూ చూద్దామని వచ్చిన, చాలా రోజులు
ఉమ్.
ఇంకా నడుస్తలే.
ఇంగో కూరగాయ చెట్లు చూస్తానికి వచ్చినావా, బీరకాయలు తెంపుతానికి వచ్చినావా?
అమ్మో.
బీరకాయలు అయితే చూడండి, ఇవాళ అయితే తెంపుతుంది ఇక అక్క.
ఓ పెద్దగానే. ఓ
ఏంటిది
బీరకాయలు కాసినాయా?
సంతోషం అనిపిస్తుందా?
ఆ, ఇవి మనం పెట్టిన చెట్లు ఇవి.
చూడండి, ఒక్కటి రెండు అయితే కాదు, చాలా కాసినాయి అన్నమాట.
వావ్,
అన్ని తెంపాలి ఈ రోజు అయితే. ఇక
పెసరపప్పు వేసి వండుకోవాలిరా.
వండుకో లేత కాయలు, మన చెట్టు కాయలు.
అబ్బా, మన చెట్టు కాయలు.
ఇంకో ఇవన్నీ కూర. నెక్స్ట్ అయితే బెండకాయలే అనుకుంటున్నా అక్క, నాకు బెండకాయలే తెలిసి.
నాకు బీరకాయలు ఇష్టం. ఓ నాయి కూడా చిక్కుడుకాయలు కాయలు కాస్తున్నాయి.
చిక్కుడుకాయలు కాయలే పడ్డాయి ఆల్రెడీ.